హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియోలో current affairs, రాష్ట్రం, రాజధాని, గవర్నర్, అలాగే ఆ రాష్ట్రానికి సంబంధించిన ముఖ్యమంత్రి ఎవరు, అలాగే వాళ్ళ అధికార పార్టీ ఏంటి అనే దాని గురించి అయితే ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాము. సో ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. అండ్ ఇప్పుడైతే రాష్ట్రాలు, రాష్ట్రము, దాని రాష్ట్రం యొక్క రాజధాని, ఆ రాష్ట్రానికి ఉన్న గవర్నరు, అలాగే ముఖ్యమంత్రి వాళ్ళ ఎవరెవరు, వాళ్ళ నేమ్స్ ఏంటివి అనేది ఇప్పుడు చూసేద్దాం. ఆంధ్రప్రదేశ్ రాజధాని వచ్చి అమరావతి, గవర్నర్ అబ్దుల్ నజీర్, ముఖ్యమంత్రి ఎన్ చంద్రబాబు నాయుడు, అధికార పార్టీ తెలుగుదేశం పార్టీ. నెక్స్ట్ అరుణాచల్ ప్రదేశ్ రాజధాని ఈటానగర్, గవర్నర్ వచ్చేసి కేటీ పర్నైక్, ముఖ్యమంత్రి పేమా ఖండు, వాళ్ళ అధికార పార్టీ వచ్చి భారతీయ జనతా పార్టీ. నెక్స్ట్ అస్సాం, అస్సాం రాజధాని డిస్పూర్, డిస్పూర్ యొక్క గవర్నర్ లక్ష్మణ ప్రసాద్ ఆచార్య, ముఖ్యమంత్రి హిమంత బిశ్వ శర్మ, వాళ్ళ యొక్క అధికార party Bharatiya Janata party. Next Bihar, Bihar రాజధాని పాట్నా, బీహార్ యొక్క గవర్నర్ రాజేంద్ర అర్లేకర్, ముఖ్యమంత్రి వచ్చేసి నితీష్ కుమార్, వాళ్ళ యొక్క అధికార పార్టీ జనతాదళ్. నెక్స్ట్ ఛత్తీస్గఢ్, ఛత్తీస్గఢ్ యొక్క రాజధాని నయా రాయ్పూర్ లేదా అటల్ నగర్, గవర్నర్ వచ్చేసి రామన్ దేకా, ముఖ్యమంత్రి విష్ణుదేవ్ సాయి, అధికార పార్టీ వచ్చి భారతీయ జనతా పార్టీ. నెక్స్ట్ రాష్ట్రం గోవా, గోవా రాజధాని పనాజీ, పనాజీ గవర్నర్ వచ్చేసి పిఎస్ శ్రీధరన్ పిల్లై, ముఖ్యమంత్రి ప్రమోద్ సావంత్, వాళ్ళ యొక్క అధికార party Bharatiya Janata party. Next Gujarat, Gujarat రాజధాని గాంధీనగర్, గవర్నర్ వచ్చేసి ఆచార్య దేవవ్రత్, ముఖ్యమంత్రి భూపేంద్రభాయ్ పటేల్, అధికార party Bharatiya Janata party. Next Haryana, Haryana రాజధాని చండీగఢ్, గవర్నర్ వచ్చేసి బండారు దత్తాత్రేయ, ముఖ్యమంత్రి నయాబ్ సింగ్ సైని, అధికార party Bharatiya Janata party. Next Himachal Pradesh రాజధాని షిమ్లా, గవర్నర్ వచ్చేసి శివప్రకాష్ శుక్లా, షిమ్లా శుక్లా. నెక్స్ట్ ముఖ్యమంత్రి సుఖ్వీందర్ సింగ్ సుఖు, అధికార party Indian National Congress. Jharkhand, Jharkhand రాజధాని రాంచీ, గవర్నర్ సంతోష్ కుమార్ గంగ్వార్, ముఖ్యమంత్రి హేమంత్ సోరెన్, అధికార పార్టీ జార్ఖండ్ ముక్తి మోర్చా. నెక్స్ట్ కర్ణాటక, కర్ణాటక యొక్క రాజధాని బెంగళూరు, గవర్నర్ థావర్ చంద్ గెహ్లోత్. నెక్స్ట్ ముఖ్యమంత్రి సిద్ధరామయ్య, వాళ్ళ యొక్క అధికార party Indian National Congress. Next Kerala, Kerala రాజధాని తిరువనంతపురం, గవర్నర్ వచ్చి ఆరిఫ్ మహమ్మద్ ఖాన్, ముఖ్యమంత్రి పినరయి విజయన్, వాళ్ళ యొక్క అధికార party Communist Party of India. Next Madhya Pradesh, Madhya Pradesh రాజధాని భోపాల్, గవర్నర్ మంగుభాయ్ సి పటేల్, ముఖ్యమంత్రి మోహన్ యాదవ్, అధికార పార్టీ భారతీయ జనతా పార్టీ. మహారాష్ట్ర రాజధాని ముంబై, గవర్నర్ సిపి రాధాకృష్ణన్.
నెక్స్ట్ ముఖ్యమంత్రి వచ్చేసి ఏక్నాథ్ షిండే. అధికార పార్టీ శివసేన. నెక్స్ట్ మణిపూర్. మణిపూర్ యొక్క రాజధాని షిల్లాంగ్. గవర్నర్ వచ్చేసి సిహెచ్ విజయ్ శంకర్. ముఖ్యమంత్రి కాన్రాడ్ సంగ్మా. అధికార party National People's Party. Next Mizoram. Mizoram యొక్క రాజధాని ఐజ్వాల్. గవర్నర్ వచ్చేసి ఇంద్రసేన రెడ్డి నల్లు. ముఖ్యమంత్రి లాల్ దుహోమా. వీళ్ళ యొక్క అధికార party Zoram People's move movement. Next Nagaland. Nagaland యొక్క రాజధాని కోహిమా. గవర్నర్ వచ్చేసి గణేశన్. ముఖ్యమంత్రి నిపురియో. అధికార పార్టీ వచ్చేసి నే Nationalist Democratics Progressive Party. Next Odisha. Odisha యొక్క రాజధాని భువనేశ్వర్. గవర్నర్ వచ్చేసి రఘుబర్ దాస్. ముఖ్యమంత్రి మోహన్ చరణ్ మారి మాజీ. వీళ్ళ యొక్క అధికార పార్టీ భారతీయ జనతా పార్టీ. పంజాబ్ యొక్క రాజధాని చండీగఢ్. వీళ్ళ యొక్క గవర్నర్ గులాబ్ చంద్ కటారియా. నెక్స్ట్ ముఖ్యమంత్రి భగవత్ సింగ్ మాన్. అధికార పార్టీ ఆమ్ ఆద్మీ పార్టీ. రాజ్ రాజస్థాన్ యొక్క రాజధాని జైపూర్. గవర్నర్ హరిభౌ కిషన్ రావు బాగ్దే. ముఖ్యమంత్రి భజన్ లాల్ శర్మ. వీళ్ళ యొక్క అధికార పార్టీ భారతీయ జనతా పార్టీ. సిక్కిం యొక్క రాజధాని గ్యాంగ్టాక్. గ్యాంగ్టాక్ యొక్క గవర్నర్ ఓం ప్రకాష్ మాథుర్. ముఖ్యమంత్రి పిఎస్ ప్రేమ్ సింగ్ తమంగ్. అధికార పార్టీ సిక్కిం క్రాంతికారి మోర్చా. నెక్స్ట్ తమిళనాడు. తమిళనాడు యొక్క రాజధాని చెన్నై. గవర్నర్ వచ్చేసి ఆర్ఎన్ రవి. ముఖ్యమంత్రి వచ్చేసి ఎంకే స్టాలిన్. అధికార పార్టీ ద్రవిడ మున్నేట్ర కజగం. నెక్స్ట్ తెలంగాణ. తెలంగాణ యొక్క రాజధాని హైదరాబాద్. హైదరాబాద్ యొక్క గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ జిష్ణుదేవ్ వర్మ. ముఖ్యమంత్రి వచ్చేసి రేవంత్ రెడ్డి. అధికార party Indian National Congress. Next Tripura. Tripura Tripura రాజధాని అగర్తల. గవర్నర్ వచ్చేసి ఎన్ ఇంద్రసేనారెడ్డి. ముఖ్యమంత్రి మాణిక్ సాహో. పార్టీ అధికార పార్టీ వచ్చేసి భారతీయ జనతా పార్టీ. ఉత్తరప్రదేశ్ యొక్క రాజధాని లక్నో. గవర్నర్ వచ్చేసి ఆనందిబెన్ పటేల్. ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్. వీళ్ళ యొక్క అధికార పార్టీ భారతీయ జనతా పార్టీ. ఉత్తరాఖండ్. ఉత్తరాఖండ్ యొక్క రాజధాని డెహ్రాడూన్. గవర్నర్ వచ్చేసి గుర్మిత్ సింగ్. ముఖ్యమంత్రి పుష్కర్ సింగ్ ధామి. వీళ్ళ యొక్క అధికార పార్టీ భారతీయ జనతా పార్టీ. పశ్చిమ బెంగాల్ యొక్క రాజధాని కోల్కతా. వీళ్ళ యొక్క గవర్నర్ సివి ఆనందబోస్. ముఖ్యమంత్రి వచ్చేసి మమతా బెనర్జీ. అధికార పార్టీ తృణమూల్ కాంగ్రెస్. నెక్స్ట్ ఢిల్లీ. ఢిల్లీ యొక్క రాజధాని న్యూఢిల్లీ. గవర్నర్ వచ్చేసి వినయ్ కుమార్ సక్సేనా. ముఖ్యమంత్రి వచ్చేసి అతిషి మర్లేనా సింగ్. అధికార పార్టీ ఆమ్ ఆద్మీ పార్టీ. పుదుచ్చేరి. పుదుచ్చేరి యొక్క రాజధాని పాండిచ్చేరి. గవర్నర్ శ్రీ కె కైలాష్ నాథన్. ముఖ్యమంత్రి వచ్చేసి ఎన్ రంగస్వామి. సో ఢిల్లీ వినయ్ కుమార్ సక్సేనా వచ్చేసి లేట్ గవర్నర్ అనమాట. సో కైలాష్ నాథన్ కూడా లేట్ గవర్నర్. నెక్స్ట్ ముఖ్యమంత్రి పుదుచ్చేరి ముఖ్యమంత్రి వచ్చేసి ఎన్ రంగస్వామి. అధికార పార్టీ వచ్చేసి All India N R Congress. So ఇవండి రాష్ట్రాలు, రాజధానులు, వాటికి సంబంధించిన గవర్నర్స్, అలాగే ముఖ్యమంత్రులు, వాళ్ళ అధికార పార్టీలు.